సేవకుడు నలిగిపోతుంటే చూసి సంతోషించే సమాజం కూడా ఉంది చూసావా పాస్కర్ ముఖం ఎట్లా మాడిపోయిందో చూసావా నీకు నోరు బాగా ఉందని సేవకుని నువ్వు ఆడుకుంటున్నావా నువ్వు చాలా జ్ఞానవంతుడు అని సేవకులు తక్కువంచనా వేస్తున్నావా ఈరోజు నీ నోటి మాటలతో సేవకుని మౌనం పెట్టగలిగావు మౌనం మౌనమైపోయింది మాట్లాడలేక కాదు అతను మౌనమైపోయింది మాట్లాడకూడదు కనుక అతను నోరు తెరవలేదు మాట్లాడి జ్ఞానము చాతుర్యం లేక కాదు ప్రేమ అతని మౌనం చేసింది ప్రేమ అతన్ని పూర్తిగా నలిగిపోవడానికి ఇష్టపరిచింది మీకు మా చెప్పనా ఇంతకాదండి అవసరమైతే ప్రాణాలు పోగొట్టుకోవడానికి కూడా నలిగిపోవడానికి ఇష్టపడుతున్నాం అది మా వంతు ధర్మం కానీ ఒక సేవకుని గాయపరచడం ధర్మము కాదు కారణం తెలుసా ఈ సేవ కూడా లేకపోతే నువ్వు అంగీకరింపబడలేవు ఈ సేవ కూడా లేకపోతే నువ్వు పరిశుద్ధపరచబడలేవు ఈ సేవ కూడా లేకపోతే నా ప్రబోధి అంగీకరించాడు అందుకే ఈ రాత్రి దండం పెట్టుకో దండం పెట్టి శ్వాసందరితో చెప్తున్న మాట ఇది నీ సేవకుని కనపరచండి నీ సేవకుని ప్రేమించండి నీ సేవకునికి లోబడి ఉండండి నీ సేవకుని కంట నీళ్లు రాకుండా మీరు జాగ్రత్త పడండి నిన్ను పరిష్